నమస్తే అండి, నేను రజాక్. Hari Hara Veera Mallu సినిమా నిన్న మొన్నటి వరకు బుకింగ్స్ లేవన్నారు, సినిమాలో బజ్ లేదన్నారు, ఎక్కడా కూడా అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ కనిపించట్లేదన్నారు. కట్ చేస్తే రికార్డులు సృష్టిస్తా ఈ రోజున బుకింగ్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. హాట్ కేకుల్లో అమ్ముడవుతున్నాయి టికెట్లు. విమర్శించిన ప్రతి ఒక్కడి నోరు మూసుకోవడం అంటే ఇదే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే అక్కడ ఉండేటటువంటి బజ్ ఇప్పుడు వచ్చినటువంటి పిల్ల పిల్లలకి తెలియకపోవచ్చు, కానీ గత కొన్నేళ్లుగా ఆయన చూస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా తెలుసు పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే ఆ చరిష్మా, ఆ క్రేజ్, ఆ సత్తా, ఆ స్టామినా, ఆ దమ్ము ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా తెలుసు. ప్రీమియర్స్ పడుతున్నాయి ఇప్పుడు 9:30కి, ఇప్పుడు 7 దాటింది, 9:30కి పడుతున్నాయి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు కొన్ని థియేటర్లు. చూడండి ఏ విధంగా హాట్ కేకులు అమ్ముడవుతున్నాయి. లెక్క ప్రకారం ఏంటంటే పొద్దున్న నుంచి కూడా ఒక ఇష్యూ అయితే నడిచింది. ఈ సినిమాని వచ్చేసి మైత్రి మూవీ మేకర్స్ వచ్చేసి వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్నారు. అయితే ఏషియన్ వాళ్ళకి వచ్చేసి, అదేవిధంగా మరికొన్ని థియేటర్లు హోల్డ్ చేస్తున్నటువంటి వాళ్ళకు వచ్చేసి సరైన బేరసరాలు కుదరకపోవడంతో ప్రీమియర్ చేయడం కొంచెం లేట్ అవుతూ ఉంది. అంటే టికెట్స్ రిలీజ్ చేయడం లేట్ అయింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు చూడండి మీరు, భ్రమరాంబ 70 mm ఇది వచ్చేసి కూకట్పల్లిలో ఉంది, 10 PMకి షో పడతా ఉంది. ఫిల్ ఆల్మోస్ట్ కాదు, మొత్తం అయిపోయింది, అమ్ముడైపోయింది. నెక్స్ట్ సంధ్య 35 mm ఇది వచ్చేసి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ 9:30కి షో పడుతుంది, ఫుల్ అయిపోయినాయి. తర్వాత శ్రీ సాయిరామ్ 70 mm ఇది ఏసీ వచ్చేసి మల్కాజ్గిరి, ఇది కూడా ఫిల్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి విజేత 70 mm ఫిల్ అయిపోయినాయి. తర్వాత భుజంగ 70 mm ఫిల్ అయిపోయినాయి. ఇలా ఆల్మోస్ట్ ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి థియేటర్లు కూడా ఆల్మోస్ట్ ఫిల్ అయిపోతున్న పరిస్థితి. బజ్ లేదన్నారు, అసలు క్రేజ్ లేదన్నారు, సినిమా ప్రమోషన్స్ అనుకున్నంత స్టేజ్లో చేయలేదన్నారు. ఒక నెల రోజుల నుంచే దీని గురించి హైప్ క్రియేట్ చేసే విధంగా సెన్సేషన్ క్రియేట్ చేయాలన్నారు, చేసి చూపించినాడు. ఒకే ఒక్క 2 రోజులు కాన్సన్ట్రేట్ చేస్తే పవన్ కళ్యాణ్ ప్రమోషన్స్ మీద ఎలా ఉంటుందో ఈ సినిమా చూపిస్తూ ఉంది. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతున్న రోజు ముందు జరిగే రోజు ఆ రోజు నుంచి స్టార్ట్ చేసింది. కట్ చేస్తే 22వ తారీఖు జరిగింది. సో ఆ రోజు 21వ తారీఖు జరిగింది. ఆ రోజు పొద్దున చిన్న ప్రెస్ మీట్ పెట్టినాడు. ఆ తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసినాడు. ఆ నెక్స్ట్ డే తెలుగు నాట ఉన్నటువంటి అన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్కి, యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చినాడు. ఆ తర్వాత నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చినాడు. ఆ తర్వాత ఈరోజు వైజాగ్లో ఈవెంట్లో పార్టిసిపేట్ చేసినాడు. మూడే మూడు రోజులు కాన్సన్ట్రేట్ చేసినాడు. మూడే మూడు రోజులు 3 రోజులకి చచ్చిపోయింది సినిమా, బజ్ లేదు ఈ సినిమాలో, ఎంత అయిపోయింది, వెనకాల ఏమీ లేదు, పసలేదు, కలెక్షన్స్ రావు, ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ అంటున్నారు తప్ప హరిహర వీరమల్లు పట్టించుకోవట్లేదు, దీనికి ఇద్దరు డైరెక్టర్లు మారిపోయినారు, ప్రొడ్యూసర్కి చాలా కష్టాలు పడుతున్నారు, ఆయన కొంచెం నిరాశగా కనిపిస్తూ ఉన్నారు. ఇలా మాట్లాడిన ప్రతి ఒక్కడికి కూడా తన చేతుల ద్వారా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పినాడు. ఏనాడు కూడా పవన్ కళ్యాణ్ గారు రోడ్డు ఎక్కిన సినిమాను చూడండి అనే ఎక్కడ అడగల. ఏనాడు కూడా పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి తన సినిమాని ప్రమోట్ చేయలా. కానీ మొట్టమొదటిసారి తన సినిమాని ప్రమోట్ చేసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. 3 రోజుల్లో లేని బజ్ని క్రియేట్ చేసినాడు. ఇదే పవన్ కళ్యాణ్ ఒక వారం 2 వారాల నుంచి కనుక నార్త్లో తిరిగి, సౌత్లో తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో తిరిగి, నార్త్లో కొన్ని ముంబై కావచ్చు మరికొన్ని రాష్ట్రాల్లో తిరిగి చేసుంటే కనుక ఒక సెన్సేషన్ క్రియేట్ అయ్యేది. కానీ మరి మూవీ టీం ఎందుకు అనగడిగేసింది నాకు ఈ రోజుకి కూడా తెలియదు. ఇంత బజ్ ఇంత షార్ట్ పీరియడ్లో క్రియేట్ చేయగలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నార్త్లోకి వెళ్తే ఈరోజు ఆయన క్రేజ్ ఎలా ఉంది? నార్త్ జనం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక దేవుడి మాదిరి చూసుకుంటున్నారు. ఆయన వస్తున్నారంటే అక్కడ బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ దాకా ఎందుకు, మన మహారాష్ట్ర ఎలక్షన్స్ జరిగితే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే అక్కడ చేసినటువంటి రచ్చ ఏంటి, నెక్స్ట్ లెవెల్ పీక్ లెవెల్లో చేసినారు. ఒకే ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ కనుక ఉత్తరప్రదేశ్లో పెట్టేసి ఉంటే, ఒకే ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉత్తరప్రదేశ్లో పెట్టేసి ఉంటే కనుక హైప్ అసలు ఊహించుకోవడానికి నెక్స్ట్ లెవెల్ ఉండేది. కానీ ఎందుకు అలా చేసినారో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. కానీ 3 రోజుల్లో ఇంత హైప్ క్రియేట్ చేయగలిగి ఈ రేంజ్లో టికెట్స్ బుకింగ్స్ చేయగలిగినటువంటి సత్తా తెలుగు చిత్ర పరిశ్రమలో, చిత్రసీమలో ఒక పవన్ కళ్యాణ్ గారికి తప్ప మరెవరికి లేదని చెప్పేసి చూపించినాడు. ఆయన సినిమా చూపిస్తున్నాడు ఈ రోజున. అసలుకి ఒక వ్యక్తి తలుచుకొని ఇంతకాలం ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేయనటువంటి ఒక వ్యక్తి బయటకు వచ్చి 4 ఇంటర్వ్యూలు ఇస్తే ఆ సెన్సేషన్. ఇప్పుడు సోషల్ మీడియా చూడండి, ఎక్కడ చూసినా సరే హరిహర వీరమల్లు. ఫేస్బుక్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ట్విట్టర్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా సరే హరిహర వీరమల్లు తప్ప ఇంకొక మాట లేదు. సో ఆ రేంజ్లో బజ్ క్రియేట్ చేయగలిగినాడు పవన్ కళ్యాణ్ గారు. అది ఆయనకున్నటువంటి దమ్ము, అది ఆయనకున్నటువంటి చరిష్మా. ఇంకా ఓజీ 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 అని అరుస్తున్నారు. మీ ఊహకు వదిలేస్తున్నా, హరిహర వీరమల్లుకే సిచ్యువేషన్ ఇలా ఉంది. రేపొద్దున ఓజీ అనే సినిమా థియేటర్లో పడితే కనుక ఏం మిగలవు, అన్నింటినీ లేపేస్తాడు. అది పరిస్థితి. ఇంకా 24వ తారీఖు సంబంధించి చూసుకుంటే కూడా ఆల్మోస్ట్ Telangana లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ థియేటర్లు అన్నీ కూడా ఫుల్ అయిపోవచ్చినాయి. ఎన్ని షోలు, ఎన్ని వేల స్క్రీన్లు, ఎన్ని వేల థియేటర్లు రిలీజ్ చేస్తున్నారో అసలుకి ఆ కింద నుంచి ఆ పైనుంచి కింద దాకా స్క్రోల్ చేసుకుంటూ వస్తుంటే ఏళ్ళు నొప్పి పుట్టాలి తప్ప మనకైతే అసలుకి అర్థం పరిస్థితి. కొన్ని వేల థియేటర్లో కొన్ని వేల షోలు అయితే వేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రాకి సంబంధించి విజయవాడ కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఈ గోదావరి జిల్లాలో కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి థియేటర్స్లో ఆల్మోస్ట్ అన్ని బుకింగ్ అయిపోయినటువంటి పరిస్థితి. టికెట్స్ అన్నీ బుక్ చేసేసుకున్నారు. ఇక తెలంగాణలోకి నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా అదేవిధంగా తమిళనాడులో కూడా బజ్ అంటే తెలుగునాట అయితే బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా కర్ణాటకలో కూడా. మొత్తానికి ఈ సినిమాకి సంబంధించి అన్ని రాష్ట్రాల్లో అంటే మరి ముఖ్యంగా మన సౌత్ స్టేట్స్లో, హిందీ స్టేట్స్కి వెళ్తే అసలు వీళ్ళు అక్కడ ప్రమోటే చేయలేదు, సినిమాని ప్రమోషన్ చేయలేదు. అది వింత. ఇప్పుడు అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా వస్తుందంటే వాళ్ళు ఎలా ప్రమోషన్ చేసినారు? దేశం మొత్తం తిరిగినాడు, ఆ రాష్ట్రం లేదు, ఈ రాష్ట్రం లేదు, కర్ణాటక లేదు, తమిళనాడు లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఒరిస్సా లేదు, యాడికి పోతే ఆడికి పోయినాడు. కానీ ఈ సినిమా విషయంలో అలా చేసిన వాళ్ళు లేరే. చివరాఖరికి పక్కన ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రానికి, పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రానికి కూడా వెళ్ళి ప్రమోట్ చేసుకోలేదు. కానీ చేసుకోకపోయినప్పటికీ కూడా రెండే రెండు రోజులు తిప్పి కొడతా 15 నుంచి 20 ఇంటర్వ్యూలు ఇచ్చినాడు. బూమ్! ఈరోజు వైజాగ్లో ఈవెంట్ కూడా జరుగుతూ ఉంది, అది ఇంకో సెన్సేషన్. పవన్ కళ్యాణ్ గారు సినిమా వస్తే ఎలా ఉంటుందో, ఒక చచ్చిపోయింది అనుకున్నటువంటి ఒక సినిమాని బతికించగల సమర్థుడు పవన్ కళ్యాణ్ గారని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రాలో కలెక్షన్స్ ఫస్ట్ డే ఆల్మోస్ట్ అన్నీ లేపైపోతున్నాయి. ఆంధ్రాలో ఇప్పుడు పడుతున్నటువంటి ప్రీమియర్ షోలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని టికెట్లు అన్ని థియేటర్లు ఫిల్ అయిపోయినాయి. కానీ రేపు మార్నింగ్ షోస్, రేపు ఆఫ్టర్నూన్ వరకు అసలు ఎక్కడ కూడా లేనంత బజ్ని అయితే క్రియేట్ చేయగలిగినాడు. అదేవిధంగా తెలంగాణలో కూడా మరి ముఖ్యంగా హైదరాబాద్లో అయితే కనుక ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయినాయి, భయంకరంగా బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. కానీ ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే మాత్రం ఆంధ్ర తెలంగాణలో మాత్రం నెక్స్ట్ లెవెల్. అసలు కొన్ని వేల థియేటర్లు, కొన్ని వేల షోస్ అయితే వేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన యూఎస్కి సంబంధించినటువంటి ప్రీమియర్స్కి సంబంధించి కూడా రావాలి. చెప్తున్నా, సినిమా జస్ట్ ఒక పాజిటివ్ టాక్ వస్తే చాలు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి అన్ని రికార్డులని కూడా తగలబెట్టేస్తాడు. ఇంకా మిగిలింది అనేది ఉండదు. అది సంగతి. ఎందుకంటే ఇది మళ్ళీ రెండు పార్ట్లుగా వస్తుంది, స్వాడ్ వర్సెస్ స్పిరిట్ అని చెప్పేసి. మరి ఈ స్వాడ్లో ఏం చూపించబోతున్నారు, స్పిరిట్లో ఏం చూపించబోతున్నారు అనేది మనకు తెలియాల్సి ఉంది. ఏదైనప్పటికీ కూడా సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ కొట్ట కళ అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. అది సంగతి.